My dear masters, my dear gods, అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మాది ప్రకాశం డిస్టిక్, నా పేరు గంగినాయుడు. నేను 2010లోనే ధ్యానంలోకి వచ్చాను. మరి నేను శ్రీశైలం మొట్టమొదటనే పిఎంసి అంబాసిడర్గా జాయిన్ అయ్యాను. మరి అలాగే మనకు ఈ అవకాశం కల్పించినటువంటి మన పిరమిడ్ సొసైటీ వ్యవస్థాపకులు డాక్టర్ బ్రహ్మర్షి పత్రిజీ గారికి వారికి శతకోటి వందనాలు, కృతజ్ఞతలు. ఏదైనా పత్రిజీ సార్ చెప్పేది ఒకటే మాట, మొట్టమొదట మనం చేసినా చేయకపోయినా ఎస్ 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 అనండి, అదే జరుగుతుంది, విశ్వం చూసుకుంటుందని. ఆ మార్గదర్శనంలోనే ఏ పనికైనా నేను ఎస్ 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 అనేవాడిని. అలాగే శ్రీశైలంలో ఫస్ట్ ఎవరి ద్వారానే కాదు, ఎప్పుడైతే మనకు పిఎంసి ఛానల్ ఏర్పాటైందో అప్పుడు అంబాసిడర్గా తీసుకున్నాను. అలాగే మరి మన పిఎంసి ట్రస్ట్కు దాంట్లో 50,000 మనము ఇది కట్టి జాయిన్ అయ్యి ఇప్పుడు నేను చేస్తూ ఇంకా 10 మందిని చేర్చడానికి నేను సిద్ధమై ఉన్నాను. ఇప్పుడిప్పుడే మాకు ఈ మధ్యనే నాకు ఐడెంటిటీ కార్డు తీసుకొని నేను ఈ సంవత్సరంలోనే ఒక కలెక్షన్ చేస్తున్నాను ఒక 50,000 దాకా. అలాగే ఇప్పుడు ఇద్దరు పేర్లు ఇచ్చిన ఆల్రెడీ అడ్వాన్స్గా ఇంకా 8 మందిని ఎత్తుకులాడి మన మాస్టర్స్ ఎంతోమంది ఉండరు, వాళ్ళందరూ కూడా పిఎంసి అంబాసిడర్గా జాయిన్ అవుతూ ఉండరు. మరి అలాగే మరి మా ప్రకాశం డిస్టిక్ రాయలసీమ ఏరియాలో కూడా ఇంకా మోటివేట్ చేయడానికి సీనియర్ మాస్టర్లు వచ్చి ఖచ్చితంగా పిఎంసి ఎంతో అభివృద్ధి చెందాలని వాళ్ళకు ఒక మోటివేషన్ క్లాసు చేయాలని నేను మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పిఎంసి అంబాసిడర్గా చేరడం అనేది ఎంతో గొప్ప విషయము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పిఎంసి అంబాసిడర్గా జాయిన్ అయ్యి ఎవరి వంతు వాళ్ళు సాయం చేస్తే ఆ చెట్టు అలా ఎదిగిపోతుంది, ఆ నీడన మనము క్రింద ఉంటాము. Okay, thank you master, thank you.